బాలు, మీనా, రవి, శృతి నలుగురు రెస్టారెంట్కి వెళ్తారు. మన ఇంట్లో మనకు తెలియకుండా పెద్ద మోసం జరిగిందిరా, ఆ మోసం బయట పెట్టాలి అని బాలు అంటాడు. ఏం మోసం జరిగింది అన్నయ్య అని రవి అడుగుతూ ఉండగా, ఏ మోసం జరగకపోతే బంగారు నగల ప్లేస్ లో గిల్ట్ నగలు ఎలా వచ్చాయంట అని మీనా అంటుంది. ఇక అంతలో బాలు ఆ కవరింగ్ నగలు ఏ షాప్ లో చేయించారో ఆ షాప్ తరపు ఫోన్ చేస్తున్నట్టు నటిస్తూ వాళ్ళు చేసిన కుట్రని బయట పెట్టాలి అని బాలు అంటాడు. ఇక దాంతో వెంటనే శృతి మనోజ్కి ఫోన్ చేసి, మీరు కవరింగ్ నగలు తీసుకున్నారు కదా, ఆ షాప్ నుంచి ఫోన్ చేస్తున్నాం అనమాట అని అనగానే మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, మేము ఆ షాప్ లో నగలు తీసుకున్నామని మీకెలా తెలుసు అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇక శృతి ఒక పేపర్ చూస్తూ, మీరే తీసుకున్నారంట, ఆ నగలు తీసుకున్నందుకు గాను కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఇప్పుడు ఆ కవరింగ్ నగలకి గిఫ్ట్ ఇవ్వబోతున్నాం, మీరు ఆ షాప్కి వచ్చి ఆ గిఫ్ట్ని కలెక్ట్ చేసుకోండి అని శృతి అంటుంది. దాంతో మనోజ్ షాక్ అవుతూ ఉంటాడు.